అందరికీ నమస్కారం. భారత్‌కు కృతజ్ఞతలు చెప్పిన మాల్దీవులు ఎందుకో తెలుసుకుందామా? మహమ్మద్ ముయిజ్జు మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి ఆ దేశంతో భారత సంబంధాలు అంతంత మాత్రమే ఉన్నాయి. భారత దళాలను తిరిగి వెనక్కు పంపడం, టూరిజం వివాదం, ముయిజ్జు భారత వ్యతిరేక వైఖరి ప్రదర్శించడం వంటి అంశాలు ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలకు నెలకొన్నాయి.
పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మోటివేషన్ ఇచ్చినట్టు అవుతుంది. ఆల్సో వీడియోని కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి.
మహమ్మద్ ముయిజ్జు మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి ఆ దేశంతో భారత సంబంధాలు అంతంత మాత్రానే ఉన్నాయి. భారత దళాలను తిరిగి వెనక్కి పంపడం, టూరిజం వివాదం, ముయిజ్జు భారత వ్యతిరేక వైఖరి ప్రదర్శించడం వంటి అంశాలు ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన నెలకొన్నాయి. రోజులు గడిచే కొద్దీ వివాదం మరింత ముదురుతూ వస్తోంది తప్ప తాము చేసిన తప్పులకు మాల్దీవుల ప్రభుత్వం దిద్దుబాటు చర్యలను చేపట్టింది లేదు చేపట్టింది లేదు. అలాంటిది మాల్దీవులు ఇప్పుడు భారత్‌కు కృతజ్ఞతలు తెలిపింది. ఇందుకు కారణం కొన్ని నిత్యావసర వస్తువులు ఎగుమతికి భారత్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కారణం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పరిమిత స్థాయిలో బియ్యం, గోధుమలతో పాటు పలు నిత్యావసర వస్తువులను ఎగుమతి చేసేందుకు భారత ప్రభుత్వం అంగీకరించింది. నిజానికి ఈ వస్తువుల ఎగుమతులపై ఏప్రిల్ ఒకటి తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నిషేధం ఉంది. అయితే మాల్దీవుల్లో నిత్యావసర వస్తువుల కొరత ఏర్పడిన తరుణంలో తమకు సహాయం చేయాలని ఆ దేశ భారత్ని విజ్ఞప్తి చేసింది. దీంతో దౌత్యపరమైన వివాదం ఉన్నప్పటికీ ఆ వస్తువుల ఎగుమతులపై ఉన్న నిషేధ నిషేధం నుంచి కేంద్రం మినహాయింపు ఇచ్చింది. మాల్దీవులకు సహాయం అందించింది. ఈ నేపథ్యంలో మాల్దీవుల మంత్రి మూసా జమీర్ భారత్‌కు ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో భారత్ నుంచి మాల్దీవులకు అవసరమైన వస్తువులను దిగుమతి చేసుకునేందుకు వీలుగా కోటాను పునరుద్ధరించినందుకు గాను భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ భారత ప్రధానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ తీసుకున్న ఈ నిర్ణయం రెండు దేశాల మధ్య దీర్ఘకాల స్నేహాన్ని సూచిస్తుంది. అలాగే ద్వైపాక్షిక వాణిజ్యాన్ని మరింత విస్తరించడానికి బలమైన నిబద్ధతని తెలియజేస్తుంది అని జమీర్ ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. ఇందుకు జయశంకర్ స్పందిస్తూ భారతదేశం తన neighbourhood first, security, growth for all in the region విధానాలకు కట్టుబడి ఉందని అన్నారు. కాగా మాల్దీవుల అభ్యర్థన మేరకు భారత ప్రభుత్వం ఎగుమతి కోటాను సవరించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నుల బియ్యం, ఒక లక్ష తొమ్మిది వేల నూట అరవై రెండు టన్నుల గోధుమ పిండి, అరవై వే అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు టన్నుల చక్కెర, ఇరవై ఒక్క వేల ఐదు వందల పదమూడు మెట్రిక్ టన్నుల బంగాళదుంపలు, ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది టన్నుల ఉల్లిపాయలు, నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ ఐదు మిలియన్ గుడ్లను ఎగుమతి చేసేందుకు అనుమతిచ్చింది. అలాగే మాల్దీవుల నిర్మాణ రంగానికి కీలకమైన నది ఇసుక, కంకర రాయి వంటి కీలకమైన వస్తువులను పది లక్షల మెట్రిక్ టన్నుల వరకు ఎగుమతి చేయనుంది.